గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పండరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ సుడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 234వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, జనులందరు గురుబోధనుగని రాజనులందు నేను గలయకయున్న నను మన్నింతురే వారని మనమున దలపోస్తే బోధ మర్మమబ్బీనా అభినా వారికి ధర్మమబ్బీనా జనన మరణము లేని ఘనమైన త్రోవని గణనైతీనని బోధ గణకున్న ఈ బోధ మర్మమబ్బీనా అభినా వారి ధర్మమబ్బీనా అని అంటున్నాడు. అంటే ఈ గురుబోధలో చేరితే జనన మరణ భ్రాంతి రహితమునర్చుకొనుటకే వచ్చేటువంటి వాళ్ళు ఆధ్యాత్మిక విచారణలో మరి ఈ యొక్క గురు తత్వమును తెలుసుకొని, గురు ధర్మ మర్మములని రహస్యములను తెలుసుకొని ఈ గురువుచే జనన మరణ రహిత విధానమైనటువంటి పద్ధతిని తెలుసుకోవాలని వచ్చి చేరే అటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి మరికొంతమంది ఎలా ఉంటారు అని అంటే, వీళ్ళందరూ పోయి గురువుని చేరితే ఏదో వీళ్ళకు మంచి జరుగుతుంది కదా, మరి నాకు కొన్ని కష్టాలు సుఖాలు ఇవన్నీ ఏవో ఉన్నాయి కదా, ఈ ఐహికమైనటువంటి ఏవైతే ఉన్నదో ఈ యొక్క ఈ ప్రపంచకమైనటువంటి ఏ కోరికలు అయితే ఉన్నావో అవన్నీ నాకు నెరవేరుస్తాయి అని వచ్చి చేరేటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. మరికొందరు ఈ బోధలో ఆచరణ బాగుంది కాబట్టి ఇందులోకి పోతే నాకు మంచి జరుగుతుంది కాబట్టి తిట్టేటువంటి వాళ్ళు ఎవరన్నా ప్రాణభయం ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది మరి యొక్క సద్గుణమైనటువంటి యొక్క ఈ గురుబోధ అంటే ఒక విశిష్టమైనటువంటి ఈ బోధలో ఉన్నటువంటి వారిని తిట్టద్దు కొట్టద్దు అనేటువంటి ఒక భావము ఉండడం వలన కొంతమంది ఏం చేస్తారంటే ఆ యొక్క ప్రాణభయంతో కూడా ఇందులో వచ్చి చేరితే నేను రక్షింపబడతాను, నాకు ప్రాణభయం అనేటువంటిది లేకుండా పోతుంది అనేటువంటి వచ్చి చేరేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మరికొంతమంది ఈ స్వార్థ బుద్ధితో వచ్చి చేరేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే ఆరోగ్యం కొరకు లేకుంటే ఈ విచిత్రమైనటువంటి భావముతో వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి మరి వారికి ఈ బోధ తెలియబడుతుందా అంటే తెలియబడదు. కాబట్టి మరి ఏమంటున్నాడు ఇక్కడ? గలయకయున్నను కనిరా జనులందు నేను గలయకయున్నన్ నన్ను మన్నింతురే వారని అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ గురువు దగ్గర చేరితే ఈ బ్యాచ్లో నేను చేరిపోతాను, వాళ్ళు నన్ను కరుణించి నాకేమైనా సహాయం చేస్తారు, లేకుంటే రేపు నేను చనిపోయినప్పుడు నాకు మండలారాధన మనిషికు 500 600 వేసుకొని చేస్తారు అని చెప్పి వచ్చేటువంటి వాళ్ళు కూడా కొంతమంది లేకపోలేదు, ఉన్నారు. అది మా ప్రాంతంలో కూడా కొంతమంది జరిగినాయి. అయితే కొంతమంది వచ్చిన తర్వాత ఈ గురుభక్తి, గురునిష్ట, గురుసేవ లేక ఆ యొక్క మంత్ర ప్రతాపం అనేటువంటిది తెలుసుకొని లేక మళ్ళీ కొంతమంది మరి ఈ యొక్క ఈ భ్రాంతులలో ఈ దేవతా భ్రాంతిలో మునిగేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వస్తున్నారు, పోతున్నారు వాళ్ళు. అందుకొరకు వాళ్ళు ఈ దృఢమైనటువంటి అంతఃకరణ స్థితి కలిగినటువంటి వాళ్ళు అంటే కాదు. కాబట్టి అలా వచ్చి మమ్మల్ని మన్నింతురేమో అని చెప్పి వచ్చి మనమున దలిచి మనమున అందుకొరకు మన్నింతురే వారని మనమున దలపోస్తే బోధ మర్మమభ్యేన వారికి ధర్మమభ్యేనా అని అంటున్నాడు. కాబట్టి అలాంటి వారికి ఈ బోధలో ఉన్నటువంటి ధర్మము కానీ మర్మము కానీ అబ్బుతుందా అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ధర్మం అంటే ఏమిటి ఇక్కడ అంటే, ధర్మం అంటే ఆచరణ, అంటే గురు ధర్మము, గురు ఆజ్ఞానుసారముగా నడవడమే, గురుధర్మ పద్ధతిగా నడుచుకోవడమే ఆచరణ. గురువు ఏ విధమైనటువంటి ఆచరణ కలిగి ఉన్నాడో అలాంటి ఆచరణ మార్గములో ప్రవేశించి ఆచరణ మార్గంలో ఆచరించడమే ఆచరణ. మరి మర్మము అంటే, మరి ఇక్కడ మర్మము అంటే గురువు మూర్తి యొక్క గురు మంత్రములో ఉన్నటువంటి మంత్రార్థము, మంత్ర రహస్యము, ఇది గురు రహస్యము. కాబట్టి ధర్మము అంటే మరి ధర్మాలు ఎన్నో ఉన్నాయి కదా. సర్వధర్మాన్ పరిత్యజ మమేకం శరణం వ్రజ అన్నాడు కదా కృష్ణుడు. ఆత్మధర్మమేమో తెలుసుకోవాలి. ఆత్మధర్మం ఏంటిది అంటే తనకు తానుగా స్వయం ప్రకాశమానమై ప్రకాశించేటువంటిది తెలుసుకొనుట తెలియలేక ఉన్నటువంటిది స్వప్రకాశమానమై ప్రకాశించినది ఆత్మ, దాని ధర్మము. మరి ఆకాశ ధర్మము అది బయలుగా ఉండడము ధర్మము. మరి బయలుగానే ఉంటుందా? దాని ధర్మం అలాగనే ఆచరిస్తుందా అది అంటే దాని ఆచరణ ఇది ఇక్కడ అంటే అన్నిటికీ అవకాశం ఇస్తుంది కదా. మరి అవకాశం ఇచ్చినప్పుడు అది బయలుగా ఉంటుంది అనేటువంటి మాట దాన్ని సరిపోతుందంటే అది సరిపోదు. కాబట్టి తన ధర్మం ఏంటంటే తన స్వస్థానములో తాను బయలుగా ఉంటుంది. కాబట్టి ఆ వాయువు యొక్క ధర్మమేమి అంటే ఇక్కడ వాయువు యొక్క ధర్మము చలించడము ధర్మము, అగ్ని యొక్క ధర్మము వెలగడము ధర్మము, జలము యొక్క ధర్మము పదను చేయడము ధర్మము, పదనుగా నుండడము ధర్మము, పృథివీ యొక్క ధర్మము కఠినముగా నుండడము ధర్మము, చెట్టు యొక్క ధర్మము ఫలములను ఇవ్వడం ధర్మము. మరి ప్రతి ఒక్క ఉపాధి ఏదైతే ఉందో మరి పులి యొక్క ధర్మము మరి ఆవుని సాధు జంతువులని కొట్టడమే దాని ధర్మము. మరి పిల్లికి ఎలుకని కొట్టడమే దాని యొక్క ధర్మము. మరి మానవ ధర్మం ఏంది అంటే మానవ జన్మకు వచ్చినందుకు ఈ మానవ జన్మలో ఈ జనన మరణ భ్రాంతి అనేటటువంటిది లేకుండా చేసుకోవాలనేటువంటి యొక్క ఆసక్తి కలిగినటువంటి వారలే ఈ మానవ ధర్మముగా ఆచరించేటువంటి వాళ్ళు. కాబట్టి ఈ మానవ జన్మ వచ్చింది. మరి వచ్చినటువంటి ఈ మానవ జన్మలో మరి ఈ విధముగా పూర్ణ గురువుని చేరి మరి ధర్మ మర్మములు, ఈ ధర్మము ఆత్మధర్మము, ఆకాశ ధర్మము, వాయు ధర్మము, అగ్ని ధర్మము, జలధర్మము, పృథ్వీ ధర్మము, ప్రతి ఒక్క ఉపాధి ధర్మములు ఇవన్నీ తెలుసుకొని మరి ఏ ధర్మ మర్మములు, ఏ ధర్మములు అవకాశం ఇవ్వనిది, మరి కర్మ ధర్మ పద్ధతులు లేనటువంటిది ఏ అచల పరిపూర్ణ పరభావ్యమైతే ఉన్నదో అది గురుముఖత విచారించి దాన్ని తెలుసుకొని ఆచరించినప్పుడు ఈ జనన మరణ భ్రాంతి రహిత స్థితి అనేటువంటిది కుదురుతుంది అలాంటి వారలకే. కానీ మరి ఇలాంటి వారలకు ఈ యొక్క గురుబోధ వినని, గురుసేవ, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ అనేటువంటి ఈ మూడు పద్ధతులు తెలియక, ఆచరించక, ఆచరణయుక్తంగా పెట్టుకోక, ఆచరణలో నడవక ఏదో మాకు మంచి జరుగుతుంది, ఈ చెడు అనేటువంటిది మాకు జరగదనేటువంటి విచిత్రమైనటువంటి భావములతో వచ్చి చేరినటువంటి వారికి ఈ బోధ యొక్క ధర్మ మర్మము అబ్బదు. కాబట్టి గురునిష్ట, గురుసేవ, మరి గురుభక్తి అనేటువంటిది ఈ మూడు నిరంతరము సలిపినటువంటి వారికే ఈ బోధలో ఉన్నటువంటి, ఈ బోధ స్థితిలో ఉన్నటువంటి యొక్క ధర్మము మర్మము అబ్బుతుంది అని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువులు తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.